హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల వేపుడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేప చేపగా వేపితే ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా భలే ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా ఈ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ చేప వేపుడికి నేను ఇక్కడ చైనా గురకలు అంటారండి, వీటినైతే ఇలా ఒక మూడు చేపలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని, అస్సలు నీచు వాసన ఉండకూడదు అంటే కొద్దిగా పెరుగు వేసుకుని మరి ఒకసారి క్లీన్ చేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే మనం ఈ చేపలకి పట్టించే మసాలా లోపల వరకు వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా చేపలన్నిటికీ ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చేపల్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా తగ్గిన తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత తగినంత కారాన్ని అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. దీనిలోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, రెండు టేబుల్ స్పూన్ల వరకు అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా గరం మసాలాని అలాగే ఫిష్ ఫ్రై పౌడర్ని కూడా దీనిలో వేసేసుకుని కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేపలన్నిటికీ ఈ మసాలాలని పట్టించేసుకోండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి, ఇంకా బాగా కలుస్తుంది. ఈ విధంగా చేపలకి మసాలా అనేది చక్కగా పడుతుంది చేపలన్నిటికీ. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఈ విధంగా చేపలను వేసుకుని వెంటనే మరోవైపుకి తిప్పకుండా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాతే మరోవైపుకి తిప్పుకుని ఈ చేపలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఈ చేపల్ని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మరీ ఎక్కువగా కదపకుండా మరోవైపుకి తిప్పుకుని చేపలను అయితే ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఒకవైపు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకుని మరి ఒకసారి ఒక పది నిమిషాల పాటు వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకుంటే ఇప్పుడు చేపలు అయితే చక్కగా వేగిపోయినాయండి. రెండు వైపులా అటు ఇటు ఇలా వేయించేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా చేపల వేపుడు అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చేపల వేపుడు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చేపల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మకాయని కూడా దీనిలో వేసుకుంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.